Welcome to IQ channel. Paschima Godavari జిల్లా భీమవరం నియోజకవర్గంలో గ్రంథి శ్రీనివాస్, పులవర్తి రామాంజనేయులు బరిలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ మరియు జనసేన పార్టీలు వ్యూహరచనలు చేస్తూ తమదైన శైలిలో ప్రజల ముందుకు వెళుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గ్రంథి శ్రీనివాస్ తన అనుచరుల దళంతో పార్టీ శ్రేణులను కలుపుకుని సంక్షేమ పథకాలను ఆయుధంగా చేసుకుని తమ ఉనికిని చాటుచున్నారు. జన సైనికులు, వీర మహిళలు తమ అభ్యర్థి పులవర్తి రామాంజనేయులకు భీమవరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పట్టం కట్టే పనిలో ప్రజల ముందుకు సాగుతున్నారు. భీమవరం నియోజకవర్గానికి భీమవరం మండలం, వీరవాస మండలం కీలకంగా మారనున్నాయి. గ్రంథి శ్రీనివాస్ నియోజకవర్గం పరిధిలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకుని ముందుకు సాగుతున్నారు. దీంతో పులవర్తి రామాంజనేయులకు విజయం చేకూరే విధంగా వ్యూహాత్మకంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు కలిసి విజయాన్ని పవన్ కళ్యాణ్కి అంకితం చేసే పనిలో ఉన్నారు. రెండు పార్టీలు తమదైన విజయం అనే బాటలో ముందుకు సాగుతున్నారు. ఎండలను సైతం లెక్క చేయకుండా నాయకులు, కార్యకర్తలు తమ అభ్యర్థిని గెలిపించే పనిలో నిర్విరామ పోరాటం చేస్తున్నారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.